Hello friends, welcome to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి వాహన మిత్ర సంబంధించి మనకి కొత్త అప్లికేషన్ చేసుకునే ప్రాసెస్ లో భాగంగా ఉదయం వీడియో అయితే చేయడం జరిగిందండి. సో టెస్టింగ్ పర్పస్ వీడియో అనేది చేయడం జరిగింది. అందులో చాలా మంది కామెంట్ చేసిన విషయం ఏంటంటే, మనము కొత్త అప్లికేషన్ చేసేటప్పుడు ఆర్సీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మనకి No data Found అని చెప్పేసి వచ్చింది అని చెప్పేసి చాలా మంది అయితే అంటున్నారు. సో వాటి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వాహన మిత్ర సంబంధించి ఉన్నటువంటి డౌట్స్ అన్ని ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ వీడియో కింద మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్క వాహన సోదరికి అయితే షేర్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయ్యి డైరెక్ట్ నాతో కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో ముఖ్యంగా ఇక్కడ మనకి వాహన మిత్ర సంబంధించి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే, అంటే కొత్తగా అంటే మనకి కూటమి ప్రభుత్వము మొన్న రీసెంట్ గా దసరాకు పదహైదు వేల రూపాయల ఆటో సోదరికి అమౌంట్ రిలీజ్ చేస్తామని చెప్పేసి అన్నారు. అందులో భాగంగానే రెండు వేల ఇరవై మూడు సంబంధించి ఇరవై నాలుగు సంబంధించి పాత లబ్ధిదారుల యొక్క ఆటో సోదరుల యొక్క డేటా కూడా రావడం జరిగింది. అందులో పేర్లు లేని వాళ్ళు మనము గ్రామ సచివాలయంలో అక్టోబర్ పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు న్యూ అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి కూటమి ప్రభుత్వం అప్డేట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన కొత్త అప్లికేషన్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై మూడు సంబంధించి పాత ఓల్డ్ ఆటో డ్రైవర్ లెక్క డేటా అనేది రావడం జరిగింది. అది కూడా ఈకేవైసీ కూడా నేమ్స్ రావడం జరిగింది. సో ఈకేవైసీ కూడా చేసుకోవడం జరుగుతుంది. మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోండి. అలాగే ఇక్కడ కొన్ని అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. వాహన మిత్ర గురించి మీకు ఇక్కడ ముఖ్యంగా కొత్తగా అప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాహన మిత్ర సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆర్సీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తుంటే No data Found అని చెప్పేసి వస్తుందని చెప్పేసి అంటున్నారు. సో వాటి సంబంధించి గవర్నమెంట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ రోజే ఉదయం మనకి ఈ ప్రాసెస్ అనేది ఓపెన్ అయింది కాబట్టి కొన్ని సర్వీసెస్ వల్ల డేటా అనేది తీసుకోవడం లేదు. అందుకోసం మనకి ఇక్కడ మనకి వాహన మిత్ర సంబంధించి ఎవరైతే కొత్తగా అప్లై చేసే వాళ్ళు ఉన్నారో No data Found వచ్చిన వాళ్ళకి ఈ రోజు రాత్రి కల్లా అప్డేట్ చేస్తాము, ఆర్సీ డీటెయిల్స్ ఎంటర్ చేసినా No data Found వచ్చిందని చెప్పేసి అన్నారు కదా, అలాంటి వాళ్ళకల్లా ఈరోజు డేటా అనేది అప్డేట్ చేస్తాం నైట్ కల్లా. రేపు ఉదయం నుంచి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పేసి కూడా క్లియర్ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే వీటితో పాటు రెండు వేల ఇరవై మూడు సంబంధించి వాహన మిత్రదారులకు ఏదైతే పేర్లు వచ్చాయో ఆ పేర్లు అనేది ఈకేవైసీ గ్రామ సచివాలయంలో మహిళా పోలీస్ కానీ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ మనకి మొబైల్ అప్లికేషన్ ద్వారా ఈకేవైసీ చేయడం జరుగుతుంది. అందులో మీకు ఏమన్నా పేర్లు మిస్టేక్ ఉన్నా కూడా మళ్ళీ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు, త్వరలో ఇస్తారని చెప్పేసి ఇక్కడ క్లియర్ మెన్షన్ జరిగింది. అలాగే వాహన మిత్ర సంబంధించి చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో వాటి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది కొన్ని పాయింట్లనే మనకి గవర్నమెంట్ అప్డేట్ చేయడం జరిగింది. అది మీ ముందుకు నేను తెలియజేస్తా అండి. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే ప్రతి ఒక్క వాహన మిత్ర సోదరుడికి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మీకు లైక్ చేసిన వెంటనే కింద డిస్క్రిప్షన్ లో హైప్ అని చెప్పేసి వస్తుంది, హైప్ అని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ పది మందికి షేర్ చేసుకోవడం అవకాశం వస్తుంది యూట్యూబ్ అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ ముఖ్యంగా వాహన మిత్ర గురించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే మనకి ఇవ్వడం ఉంది. సో ముఖ్యంగా వాహన మిత్ర సంబంధించి న్యూ అప్లికేషన్ అనేది గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిస్ట్రక్షన్ ఎన్బిఎం పోర్టల్లో కానీ అలాగే డేటా ప్రాసెసింగ్ యొక్క వారి యొక్క లాగిన్లో కానీ మనం అప్లై చేసుకోవచ్చండి. సో ఇది మనకి కేవలము మూడు రోజులు మాత్రమే అవకాశం ఉంటుంది. ఏమైనా అప్డేట్ వచ్చే ఏమైనా పెంచితే గిన మరొకసారి మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. పదిహేడు నుంచి పంతొమ్మిది లోపల మనకి న్యూ అప్లికేషన్ చేసుకోవాలి. సో వెంటనే వెళ్ళి ఆటో సోదరులందరూ మీరు అప్లై చేసుకోండి. సో ఇక్కడ ముఖ్యంగా మనకి కొన్ని డేటా అనేది మెన్షన్ చేయడం. అంటే కొన్ని ప్రశ్నలు అలాగే సమాధానాలు చాలా మందికి తెలియాలి అని చెప్పేసి గవర్నమెంట్ కొన్ని అప్డేట్స్ ఇవ్వడం ఉంది. అది మీ ముందుకు తీసుకొస్తా అండి. సో ముఖ్యంగా ఇక్కడ మనకి మొదటగా రెండు వేల ఇరవై మూడు రికార్డుల ఆధారంగా కొత్త అప్లికేషన్ అవసరమా అని చెప్పేసి ఫస్ట్ క్వశ్చన్ అయితే రైజ్ చేయడం జరిగిందండి. ఇందులో సమాధానం మనకి గవర్నమెంట్ ఏమి ఇచ్చిందంటే ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు యాజమాన్యం మార్చకపోతే కొత్త అప్లికేషన్ అవసరం లేదు. అంటే ఆగస్టు ముప్పై ఒకటి వరకు మీ యొక్క వెహికల్ అనేది అమ్మకపోతే గిన యాజమాన్యం అంటే వ్యక్తి పేరు మారకుంటే గిన వెహికల్ ఆర్సీ సంబంధించి మీరు కొత్త అప్లికేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీరు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై తర్వాత అంటే యాజమాన్యం మారితే గిన కొత్త అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. అలాగే రెండో ప్రశ్న వచ్చేసరికి మనకి పాత వాహనం డాక్యుమెంట్లు ఎక్స్పైర్ అయ్యాయి, సో అవి అంగీకరిస్తారా? చాలా మందికి ఆ వాహన మిత్ర వస్తుందో లేదని చెప్పి అనుకొని కొన్ని కొన్ని డాక్యుమెంట్లు అనేది మనకి ఎక్స్పైర్ అయిపోయాయి అనమాట. సో వాహనం యొక్క డాక్యుమెంట్లు ఎక్స్పైర్ అయ్యాయి, అలాంటి వాళ్ళకి అంగీకరిస్తారంటే ఇక్కడ సమాధానం ఏమిచ్చారంటే మనకి లేదు, అంటే అంగీకరించారంటే సో సిస్టమ్ అనేది తీసుకోవాలని చెప్పేసి క్లియర్ గా మెసేజ్ చేయండి. ఆర్సీ, ఫిట్నెస్, ఇన్సూరెన్స్ లాంటి డాక్యుమెంట్ చెల్లుబాటు అయ్యే మాత్రమే అంగీకరిస్తారు, గడువు ముగిసిన వాటికి అంగీకరించరు. సో ఇక్కడ మనకి ముఖ్యంగా ఆర్సీ కానీ ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ ఇన్సూరెన్స్ లాంటి డాక్యుమెంట్ చెల్లుబాటు అయ్యే మాత్రమే అంగీకరిస్తారు. ఒకవేళ డేట్ అయిపోతే మటుకు చెల్లవని చెప్పేసి క్లియర్ గా మెసేజ్ చేయడం జరిగింది. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ విషయంలో గవర్నమెంట్ ఎటువంటి డిసిషన్ తీసుకోలేదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు రాదని చెప్పేసి క్లియర్ చెప్పింది. మూడో ప్రశ్న వచ్చేసరికి మనకి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరమా అంటే ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ లో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందని చెప్పేసి రావడం ఉంది. కానీ అప్లికేషన్ చేసేటప్పుడు ఆన్లైన్ చేసేటప్పుడు మనకి ఈ పథకానికి అవసరం లేదని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా, ఈ విషయాన్ని మీరు గమనించండి. అలాగే మరొక ప్రశ్న వచ్చేసరికి ఇక్కడ చాలా విషయాలు చెప్పడం జరిగింది గవర్నమెంట్. సో ఇక్కడ మనకి కొంతమంది ఏంటంటే వెహికల్ అనేది భార్య పేరు మీద కొని ఆర్సీ వారి పేరు మీద ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్ భర్త పేరు మీద, అట్లా ఉన్న వాళ్ళకి వస్తుందా లేదా చెప్పేసి కూడా ఇక్కడ క్లియర్ గా మెసేజ్ అయింది. ఆర్సీ వచ్చేసరికి భార్య పేరు మీద ఉండి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి భర్త పేరు ఉంది, అలాగే ఇద్దరు ఒకే రైస్ కార్డు లో ఉన్నారు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో వేరు వేరుగా కనిపిస్తే వీళ్ళకి ఈ పథకం వర్తిస్తుందా రాదా అని చెప్పేసి ఇక్కడ గవర్నమెంట్ కు క్వశ్చన్ అయితే రైజ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ సమాధానం ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కొత్త అప్లికేషన్ లో ఆధార్ కార్డు కొడుకు కావచ్చు, తండ్రి కావచ్చు, సోదరుడు కావచ్చు, సోదరి కావచ్చు, ఎవరైనా కానీ ఆప్షన్ అనేది ఎంట్రీ అంటే ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి ఫ్రీ ఫిల్ మీద క్లిక్ చేస్తే డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. మీరు ఏ సచివాలయంలో మ్యాపింగ్ ఉంటారో ఆ సచివాలయం సంబంధించి డీటెయిల్స్ అనేవి మ్యాపింగ్ అయినటువంటి సచివాలయంలో డీటెయిల్స్ అనేది మొత్తం ఓపెన్ అవుతాయి. సో దీనికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కి వేరు కావడం సమస్య అయితే కాదు, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వేరు వేరుగా ఉండడం వల్ల ఎటువంటి సమస్య అయితే లేదని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు ఈ విషయంలో. అలాగే మరొక ప్రశ్న వచ్చి ఎలక్ట్రికల్ వాహనాలకు ఇది ఈ పథకం వర్తిస్తుందా, అర్హులా కాదని చెప్పి ఎలక్ట్రికల్ వాహనాలు ఉంటాయి కదా, ఈ పథకం అనేది వర్తిస్తుందా వర్తించదా, అర్హులా కాదని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. So three wheeler battery operated ప్రయాణికులకు, ఆటోలకు మాత్రమే అర్హులు. అంటే ఇక్కడ three wheeler battery three wheeler battery ఏదైతే ఆటోలు ఉన్నాయో, ఆపరేటెడ్ ఆటోలు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే అర్హులు అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఇతర వాహనాలకు అనర్హులు అని చెప్పేసి క్లియర్ గా గూడ్స్ వాహనాలు కానీ, ఈ కార్స్ కానీ, అలాగే ఇలాంటి వాహనాలకు అర్హులు కాదని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ జరిగింది. అలాగే మరొ మరొక ప్రశ్న అయితే రైజ్ చేయడం జరిగింది. పాత ఫిట్నెస్ పాత ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ ఆర్సీ డాక్యుమెంట్ కానీ ఎక్స్పైర్ అయ్యి ఈకేవైసీ పూర్తి చేయాలా అంటే ఇప్పుడు ఆల్రెడీ పాత లబ్ధిదారుల డేటా అనేది ఈకేవైసీకి వచ్చాయి కదా, అలాంటి వాళ్ళకి ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ ఆర్సీ డీటెయిల్స్ కానీ ఎక్స్పైర్ అయిపోయాయి. సో అలాంటి వాళ్ళకి ఈకేవైసీ చేయాలంటే చేయాలా లేదా అని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి ఆన్సర్ సమాధానం ఏముందంటే ఇక్కడ ముందుగా డాక్యుమెంట్లన్నీ వెరిఫై చేయాలి. వెరిఫై చేసినాక ఆ డాక్యుమెంట్ అనేది కరెక్ట్ గా ఉంటే మాత్రమే ఈకేవైసీ చేయాలంటే రెన్యువల్ కాకుండా మీరు ఎక్స్పైరీ డేట్ అయితే మటుకు ఈకేవైసీ కూడా చేయడానికి అవకాశం లేదని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం. అంటే పాత లబ్ధిదారులకు ఈకేవైసీకి అయితే నేమ్స్ వచ్చాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈకేవైసీ చేయడానికి అవకాశం లేదు ఎక్స్పైరీ అయితే మటుకు. మరొక ప్రశ్న ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగిందండి. కొన్ని ఆటోలకు కండిషన్ అనేది అంటే నడవలేని స్థితిలో ఉంటాయి, అలాంటి వాళ్ళకి వాహనాలకు ప్రయాణ ప్రయోజనం లభిస్తుందా లేదని చెప్పేసి కూడా ఇక్కడ క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. కొన్ని ఆటోలు అన్కండిషన్ లో ఉంటాయి, అలాంటి వాళ్ళకు కూడా ఈ ప్రయోజనం వర్తిస్తుందా లేకపోతే క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఇక్కడ మనకి ముఖ్యంగా ఫెయిల్ లెవెల్, సో వెరిఫికేషన్ లో చెల్లుబాటు అయ్యే ఫిట్నెస్ సర్టిఫికేట్ వాహనాలకు అర్హత ఉంటుంది. అంటే సర్టిఫికేట్ అంటే ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది ఉంటుందండి వాహనాలకు సంబంధించి, ఆ సర్టిఫికేట్ ఫిట్నెస్ ఉంటే మాత్రమే అర్హులు అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం. ఇందులో కూడా ఎటువంటి డౌట్ లేదు. అలాగే మరొక ప్రశ్న ఇక్కడ రైజ్ చేయడం జరిగింది. ఏదైతే గతంలో వైసీపీ ప్రభుత్వం మనకి ration card door to door అని చెప్పేసి వాహనాలు అయితే మనకి మెన్షన్ చేశారో అలాంటి వాహనాలకు అర్హులా కాదని చెప్పేసి ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయండి. సో వాళ్ళకు రావని చెప్పేసి క్లియర్ గా సమాధానం అయితే ఇవ్వడం జరిగిందండి. వారు వారు ఈ పథకం కింద అర్హులు కాదని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మరొక ప్రశ్న అయితే మనకి అప్డేట్ చేయడం జరిగిందండి. ఇతర రాష్ట్రంలో జారీ చేసిన డ్రైవింగ్ లైసెన్స్, ఇతర రాష్ట్రాల ద్వారా జారీ చేసిన డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే అర్హత ఉందా అంటే ఇక్కడ మనకి అర్హత లేదని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ అయింది. ఓన్లీ ఏపీలో అడ్రస్ లో ఉంటే మాత్రమే అర్హత ఉంది, అడ్రస్ వేరే యొక్క అడ్రస్ ఉంటే కనుక అర్హత ఉండదని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మరొక ప్రశ్న అయితే రైజ్ చేయడం జరిగిందండి. ఆర్సీ వచ్చేసి కూతురి పేరు మీద ఉంది, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి తండ్రి పేరు మీద ఉంది, అలాగే కూతురు పెళ్లి అయ్యి వేరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ కేసు ఎలా చేయాలి మరొకసారి చెప్తున్నాను వినండి. ఆర్సీ వచ్చేసి కూతురు పేరు మీద ఉంది, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి తండ్రి పేరు మీద ఉంది. సో కూతురికి పెళ్లి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో వేరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో మ్యాప్ అయింది. సో ఇలాంటి సందర్భంలో వాళ్ళకి ఈకేవైసీ చేయాలా లేదా అని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఆర్సీ హోల్డర్ కూతురు అంటే కూతురు పేరుతో ఈకేవైసీ చేయాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో వేరేనా తల్లి కానీ తండ్రి కానీ సోదరు కానీ ఉంటే అర్హత ఉంటుందని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇలాంటి వాళ్ళకి ఈకేవైసీ చేయొచ్చు అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయండి. సో ఈ విధంగా మనకి వాహన మిత్ర సంబంధించి మనకి కొన్ని క్వశ్చన్స్ అలాగే సమాధానాలు అయితే గవర్నమెంట్ అయితే ఇవ్వడం ఉంది. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో ఇదండి వాహన మిత్ర సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.